Hi friends, Sunday special cauliflower ఆలుగడ్డ కుర్మా. ముందుగా కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర చిటపట చిటపట చిటపటలాడాలి. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడు అలా కరివేపాకు వేసుకుంటే అది పటపట పటపటలాడుతుంది. తర్వాత లైట్గా ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్, ఒక ఆనియన్ చాలండి. ఆనియన్ అలా ఇలా అలా ఇలా తిప్పుతూ కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ వీడియో ముఖ్యంగా ఎందుకు తీస్తున్నానంటే కాలీఫ్లవర్ ఆలుగడ్డ కర్రీ అండి ఇది కర్రీ. ఎందుకంటే మాంసాహారం తినే వాళ్ళకి మాంసం గురించి తెలుస్తుంది, శాకాహారం వాళ్ళకి మాంసం గురించి తెలీదు. కాబట్టి ఇది ఈక్వల్ టు నాన్ వెజిటేరియన్ టైప్లో ఉంటుంది, కానీ వెజ్, ప్యూర్ వెజ్. ఆనియన్ అలా ఇలా అలా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా రోస్ట్ కావాలి. రోస్ట్ అయిన తర్వాత చూస్తున్నానండి, దీంట్లో మెయిన్ పాయింట్ వచ్చి మీకు లాస్ట్లో చూపిస్తానండి, అదే మెయిన్ పాయింట్. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి మెయిన్ అండి, అది అల్లం వెల్లుల్లి అలా వేసుకొని తగినంత అల్లం వెల్లుల్లి అండి, అది వేసుకొని అది రోస్ట్ కావాలి బాగా. రోస్ట్. ఇది సండే స్పెషల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది సండే. ఈ సండే మేము నాన్ వెజ్ ఏం తీసుకోలేదు, వెజ్లోనే ఇది వెరైటీ చేసుకుని తిన్నాం. సూపర్ ఉందండి టేస్ట్. ఆ టేస్ట్ మీరు తిని మీరే హ్యాపీ ఎంజాయ్గా ఉండాలనేసి ఈ వీడియో మీకోసం. అలా కలిపి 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 రోస్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి, ఎందుకంటే వదిలేసామంటే అంతా మాడిపోతుందండి. తర్వాత ఇప్పుడు మనకి పవర్ ప్లే ఐపీఎల్ మ్యాచ్లో 20-20 పవర్ ప్లే ఎట్లా అట్లా టమాటా అండి, టమాటా వచ్చేసింది. ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి పవర్ ప్లే. మూడు టమాటా పండు తీసుకొని కట్ చేసుకోండి. అంటే మన ఇంట్లో మనుషుల్ని బట్టి మనం చూసుకోవాలి టమాటాని. ఇప్పుడు లైట్గా మగ్గనిద్దాం. తర్వాత పసుపు, తర్వాత కట్ చేసుకున్న కాలీఫ్లవర్ తీసి అందులో వేసుకుందాం. లేదండి ఇంకా కొంచెం నిదానంగా వేసుకుందాం. ఫస్ట్ పసుపు కొంచెం మగ్గనియాలండి. తర్వాత తగినంతగా మనం ఉప్పు, మెయిన్ ఉప్పు అలా వేయాలి. ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసి ఆయిల్కి ఉప్పుకి సెట్ కాదు కాబట్టి రోస్ట్గా త్వరగా రోస్ట్ అవుతుందండి. అప్పుడు మనం పని సులువుగా అయిపోతుంది.
జస్ట్ ఇప్పుడు దాన్ని అలాగే సిమ్లో పెట్టి అలా ఇలా చేయాలి. ఇప్పుడు చిల్లీ పౌడర్, తగినంత చిల్లీ పౌడర్ వేసుకోవాలి. పవర్ ప్లే కాబట్టి కారం కారంగా ఉండాలి. తర్వాత అట్లా కలపాలి కలపాలి కలపాలి, కలిపి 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 చేతులు నొప్పి లేస్తుంది. కానీ టేస్ట్ మాత్రం బీభత్సంగా ఉంటుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి రెడీగా ఉందండి, పెద్ద ఆయుధం అది రెడీగా ఉంది. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మసాలాలో యాడ్ చేసుకొని మెయిన్ థింగ్ అంటే సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకొని ఆలుగడ్డ కాలీఫ్లవర్ యాడ్ చేసి ఒక కలుపు కలపడమే. కలిపిన తర్వాత లైట్గా అట్లా కలిపి కొద్దిగా సిమ్లోనే ఉంచాలి స్టవ్. చూడండి, రంగు, రుచి, చిక్కదనం అన్నీ దీంట్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము అలా ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వెయిట్, వాటర్ యాడ్ చేసుకోవాలి. కాదండి, కొబ్బరి పాలండి, వాటర్ కాదు, వాటర్ లాస్ట్లో ఉంటుంది. కొబ్బరి పాలు, కొబ్బరి పాలు ఎందుకంటే చిక్కదనం కోసం, టేస్ట్ అలాగే ఉంటుంది. లైట్గా ధనియా పౌడర్, ధనియా పౌడర్ అంటే ఆల్మోస్ట్ గ్రేవీ కోసం అండి. బాగా కలపాలి. కొబ్బరి పాలు, ధనియా పొడి కలిపిన తర్వాత చూడండి, అప్పుడే చూస్తుండగానే నోరు ఊరిపోతుంది మనకు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీ. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని అటు ఇటు ఇటు అటు అటు ఇటు ఇటు అటు కలపాలి. మొత్తం కలిపిన తర్వాత కుక్కర్కి మూత వేసేయండి. కుక్కర్కి మూత వేసిన తర్వాత జస్ట్ ఒక్క విజిల్ అండి, ఒకే ఒక విజిల్ చాలండి. తర్వాత నాన్ వెజ్లో మసాలా రెడీ. చిటికలు వేసుకుని తింటారండి. ఇది పూరికి కానీ, చపాతీకి కానీ, ఇడ్లీకి కానీ, దోశకు కానీ జబర్దస్త్ ఉంటుందండి. హైలైట్గా ఒక్కసారి చేసుకుని తినండి చాలు. చూడండి, ఓపెన్ చేయడం, ఒక whistle after curry ready. బాబా సేమ్ మటన్ ఉన్నట్లే ఉంటుందండి మటన్. Wow, super. నచ్చితే like and share, subscribe please.